ఒకవేళ పెళ్ళి ఆ తర్వాత మరి రిసెప్షన్లో భోజనాలు అంటే పెళ్ళికి అంతగా ప్రాధాన్యత మనలో చాలా మంది ఇవ్వరు. భోజనాలకు మాత్రం లారీ లారీలు వేసుకొని వచ్చేస్తారు. అలాగే ఇంకొంతసార్లు గమనించారో లేదో, ఫస్ట్ రో మరి కూర్చొని భోంచేస్తా ఉంటుంటారు. ఇంకా మధ్యలో ఉంటది, వెనకాల ఇంకొక వ్యక్తి వచ్చి నించుండిపోతారు. పాపం ఆ ముందు కూర్చున్న వ్యక్తులు తినలేరు. దయచేసి క్రైస్తవులారా, అవకాశం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, ముందు ఎవరైనా ఆ భోజన పంక్తిలో భోంచేస్తుంటే సిగ్గుసరం లేకుండా మరి ఎప్పుడూ కూడా ఇంట్లో తిండి లేనట్టు, మన దేశం మీదకి కరువు వచ్చేసినట్టు, ఆ తిండి లేకపోతే ప్రాణం పోయేటట్టు వెనకాలొచ్చి నించోవద్దు. నాకు చాలా అసహ్యం. ఇంకా చక్కగా ఫుడ్ని ఎంజాయ్ చేస్తున్నాను, వరుసగా వచ్చేసారు. నేను ఎవరో సెక్యూరిటీ వాళ్ళు కానీ వచ్చారా, బౌన్సర్స్ కానీ వచ్చారా అనుకుంటున్నాను. కాదు, మన క్రైస్తవులే భోజన ప్రియులు. అంటే భోజనానికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇంకొంచెం ముందుకెళ్తే పెళ్ళైనా తద్దినమైనా మంచి శుభకార్యమైనా చాలా కుటుంబాలు వాడే వర్డ్ ఏంటో తెలుసా? భోజనాలు. అంటే అది పెళ్ళా, చచ్చిపోయిన ఆ యొక్క దినం భోజనమా, లేదా ఇంకేదైనా, అది అనవసరం. భోజనాలు. మరి చర్చిలు చాలా ఖాళీగా పల్చగా ఉంటాయి. అదే భోజనాలు అని అనండి, లారీలు లారీలు కాదు, ట్రైన్లు వేసుకొని వచ్చేస్తారు. అలాగా అంటే అత్త, అక్క, అమ్మ, చెల్లి, అన్న, తమ్ముడు, ఆ తోడుకోడలు, తోడళ్ళుళ్ళు, వాళ్ళ బంధువులు, వాళ్ళ చుట్టాలు, వాళ్ళ ఎదురింటోళ్ళు, వాళ్ళ కిందుంటోళ్ళు చాలా వచ్చేస్తారు. సిగ్గేదేమో ఒక్కొక్కసారి భోజనం గురించి. అంటే మనకి తెలియకుండానే భోజనానికి ఎంత ప్రామినెన్స్ ఇస్తున్నామో మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను.